జీవితంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదించేందుకు నాకు యోగా ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే ప్రతిరోజు నేను తప్పకుండా యోగా చేస్తాను.
ప్రతిరోజు యోగా చేయడం వల్ల జీవితంలో కన్ఫ్యూజన్ తగ్గుతుంది, క్లారిటీ పెరుగుతుంది.
నాకు ఇప్పటికీ గుండె సమస్యలు కానీ, బీపీ, షుగర్లు కానీ లేకపోవటానికి కారణం నేను ప్రతిరోజు యోగా చేస్తాను కాబట్టే.
యోగా లోతైన ఆత్మాన్వేషణకు మార్గం చూపుతుంది.
ఈ జూన్ 21న విశాఖపట్నంలో జరిగే ప్రపంచ యోగా దినోత్సవంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మరియు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి యోగా చేయడం ప్రారంభిద్దాం. ఆరోగ్యం, ఆనందం, ఇంకా ప్రశాంతమైన జీవితానికి అడుగులేద్దాం.
యోగా వ్యాయామం మాత్రమే కాదు, మన జీవన విధానం.
యోగా భారత్కు లభించిన ఆధ్యాత్మిక ఆరోగ్య సంపద. దీనికి ప్రధాని నరేంద్ర మోదీ అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చారు. ఈ నెల 21న విశాఖలో జరిగే యోగాసనాల వేడుకకు ప్రధాని రానున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ యోగాంధ్ర మాసోత్సవాన్ని యజ్ఞంలా నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. పట్టణంలో కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున సామూహిక యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వం, రోగ నిరోధక శక్తి పెరగడానికి యోగా దోహదపడుతుందన్నారు. యోగాతో ప్రయోజనాలను ప్రజలకు వివరించాలని, అందుకు అవగాహన కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో చేపట్టాలని మంత్రి సూచించారు.
ఇది మనకందరికీ అవకాశం మంచిది. నేను దాదాపుగా 50-60 ఏళ్ళు చేస్తా ఉన్నాను. ఇంకా ఏదో ఒక ఈవెంట్ ఉండాలి మనకు. ఈ వయసులో దాదాపు నాకు 70 సంవత్సరాలు కలెక్టర్ గారు కూర్చోలేరు సార్, మీకు ఎందుకు వచ్చి కుర్చీ చేస్తా కూర్చోమంటే వద్దమ్మా, భగవంతుడు ఆ శక్తి ఇచ్చినాడు, ఇంతవరకు చేద్దామని చెప్పడం జరిగింది. నేను దాదాపుగా 65 ఏళ్ళ నుంచి కూడా స్కిప్పింగ్ చేస్తాను. దాదాపుగా 8 వేలు 10 వేలు స్కిప్పింగ్ చేసేవాడిని. సరే, వయసు వచ్చింది కాబట్టి డాక్టర్లు మనకు చెప్పారు, ఇప్పుడు కూడా చేయడానికి ఆ శక్తి ఉంది నా దగ్గర. అయినా కానీ ప్రతిరోజు వాకింగ్ చేయింది నేను నిద్రపోను.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నంద్యాల జిల్లా కేటాయించినటువంటి ఉద్యోగుల మెగా ఈవెంట్ యోగా ప్రోగ్రామ్ని
అయ్యేలాగా చూసుకోండి. శ్వాస తీసుకుంటూ మోచేతులను పైకి తీసుకెళ్ళి శ్వాస వదిలేస్తూ రొటేట్ చేస్తూ కిందికి తీసుకోండి. 1, 2, 3, 4, 5, 5, 5. Center bending exercise. Left bend అయ్యి చెవి భుజాన్ని తాకే ఉంచుకోండి. ఇక్కడ రెండు చేతులను సైడ్ నుంచి నెమ్మదిగా శ్వాసతో పైకి తీసుకెళ్తూ అరిచేతులు ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలి. అవుతుంది. ఎవరు చేయకూడదు అంటే ఎవరికైనా వర్టిగో ప్రాబ్లం ఉంటే అవాయిడ్ చేయాలి. ఇది ఏ విధంగా చేయాలి అంటే స్మైల్ ఫేస్తో ఉండి పాదాల మధ్య ఒక అడుగు డిస్టెన్స్, ఉత్కటాసనం అని కూడా అంటారు. ఇది ఏ విధంగా చేయాలి అంటే రెండు పాదాల మధ్య ఒక అడుగు డిస్టెన్స్ ఉంచుకొని రిలాక్స్గా రెండు చేతులను భుజాలకు సమాంతరంగా ముందుకు తాకకుండా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. 2, 2, 3. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా లెఫ్ట్ ట్విస్ట్ అవ్వాలి. రైట్ హ్యాండ్ లెఫ్ట్ భుజంకి వచ్చేలాగా నడుమును ట్విస్ట్ చేయాలి. 1, 3, 4, 5, 3, 4, 5. సెంటర్కి వచ్చిన తర్వాత నెమ్మదిగా కళ్ళు పైన అర్ధచంద్రాకారం, కింద తలను అర్ధచంద్రాకారం మొత్తం తిప్పండి. తలపైన ఒత్తిడి.
దయచేసి ఎవరు తిరగొద్దండి. మీకు కేటాయించిన స్థలాల్లో మీరు కూర్చొని యోగా కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాము. యోగా స్టార్ట్ అయిన తర్వాత దయచేసి ఎవరు మధ్యలో ఫరూక్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు వేదికపైకి వచ్చి.